పల్లె పండుగ రెండు పాయింట్ సున్నా ప్రారంభోత్సవ కార్యక్రమం రాజోలులో గౌరవ ఉప ముఖ్యమంత్రివర్యులు శ్రీ pawan kalyan గారు. గ్రామీణ రూపురేఖలు మారుస్తున్న పల్లె పండుగ ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది కోట్లతో ఎనిమిది వేల ఏడు వందల యాభై ఒక్క కిలోమీటర్లు కొత్త రోడ్లు, పునర్నిర్మాణం, మరమ్మతులు. మూడు వందల డెబ్బై ఐదు కోట్లతో ఇరవై ఐదు వేలు మినీ గోకులాలు. జై జనసేన. పదహారు కోట్లతో నూట యాభై ఏడు కమ్యూనిటీ గోకులాలు. నాలుగు కోట్లతో యాభై ఎనిమిది కిలోమీటర్లు మ్యాజిక్ డ్రెయిన్లు. జై జనసేన. నాలుగు వందల ఆరు కోట్లతో పదిహేను వేలు బస్ షెల్టర్లు, డ్రెయిన్లు. ఇరవై కోట్లతో పది డిపిఆర్ఎస్ భవనాలు. జై జనసేన. నూట ఇరవై ఎనిమిది కోట్లతో నాలుగు వందలు పంచాయతీ భవనాలు. కోనసీమ జిల్లాలో రోడ్ల కోసం రూపాయలు ఒక వంద కోట్లు మంజూరు. జై జనసేన. జై pawan kalyan గారు.